అన్వేష్ ఎందుకు ఇలా తయారైపోయాడు, ఇలా రాంగ్ రూట్లో ఎందుకు వెళ్తున్నాడు, ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామందికి యూట్యూబర్స్కి ఇన్స్పిరేషన్ నా Anveshana యూట్యూబ్ ఛానల్ అండ్ ఈ అన్వేష్ కూడా. తన స్వయం శక్తితో, తనకు ఉన్న నాలెడ్జ్తో ప్రపంచ యాత్రికుడిగా మారి ప్రపంచంలో ఏ దేశాల్లో తిరిగినా కూడా ఆ దేశానికి సంబంధించిన వీడియోస్ చేస్తూ బాగా పాపులారిటీ సంపాదించుకున్నాడు. నాగార్జునకి ఉగ్రవాదులకి లింక్ ఉంది అంటూ ఓ తమ్నేల్ పెట్టాడు. తర్వాత Telangana head police officers head D G P Jitender గారు, తర్వాత metro metro M D S V Reddy గారు, తెలంగాణ ఐఏఎస్లు ఐపీఎస్లు ఓ ఏడు మంది, వీళ్ళందరూ కలిసి బెట్టింగ్ యాప్స్లో భాగంగా బెట్టింగ్ యాప్స్ ముఠాకి సపోర్ట్ చేసినందుకు ఐదు వందల కోట్లు సారీ మూడు వందల కోట్లు స్కామ్ అంటూ ఇలా వీళ్ళ మీద పడి వీడియోస్ చేశాడు. ఇదే ఆయన చేసిన అతిపెద్ద తప్పు. ఓ సామెత చెబుతూ ఉంటారు కదా, పాములు పట్టేవాడు పాము కాటికే పోతాడు అన్నట్లు బెట్టింగ్ యాప్స్ ఉద్యమం మొదలుపెట్టిందే నా Anveshana అన్వేష్. నిజానికి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తుంది తప్పు అని చెప్పాలి అనుకున్నప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ని కంట్రోల్ చేసేది ఎవరు? నోడల్ ఆఫీసర్స్ అంటారు. వాళ్ళని ప్రశ్నించకుండా అమాయకమైన యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ మీద పడి ఏడ్చాడు. ప్రమోట్ చేసేది వీళ్ళే, వీళ్ళ వల్లే ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి అని. అఫ్కోర్స్ యూట్యూబ్ ఛానల్లో వీళ్ళు ప్రమోట్ చేయడం వల్లే అందరూ నమ్మారు. అది సెకండరీ థింగ్. ప్రైమరీ థింగ్ ఏంటి? యాప్స్ ఎలా వచ్చాయి మొబైల్లోకి? నోడల్ ఆఫీసర్స్ కంట్రోల్ చేస్తే ఈ యాప్స్ మొబైల్లోకి రావు. కాబట్టి గవర్నమెంట్ని ప్రశ్నించాలి, గవర్నమెంట్ ఆఫీసర్స్ అయినా నోడల్ ఆఫీసర్స్ని ప్రశ్నించాలి. ఇలా కాకుండా యూట్యూబర్స్ మీద పడ్డారు. నోడల్ ఆఫీసర్స్ మీద చేస్తే ఒకటో రెండో వీడియోస్ అవుతాయి. పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఈ ప్రమోట్ చేశారు అని చెప్తే ఒక్కొక్కరిది ఒక్కో వీడియో. మంచు లక్ష్మి ఒకటి, రానా ఒకటి, బాలకృష్ణ గారిది ఒకటి, ప్రభాస్ది ఒకటి, ఇలా అవి చేసుకుంటూ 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 కొన్ని వందల వీడియోస్ చేశాడు. తర్వాత ఏం చేశాడు? టీవీ ఇండస్ట్రీ మీద పడ్డాడు. వాళ్ళు ప్రమోట్ చేశారు, రీతు చౌదరి ప్రమోట్ చేసింది, విష్ణుప్రియ ప్రమోట్ చేసింది. తర్వాత మంచు విష్ణు సారీ మంచు లక్ష్మి మంచు లక్ష్మి కూడా ప్రమోట్ చేసింది కాబట్టి మోహన్ బాబుని అరెస్ట్ చేయాలి, మోహన్ బాబుని అరెస్ట్ చేయాలంట, జైల్లో పెట్టాలంట. శబాస్ వీడి ధైర్యానికి. సో ఇలా చేస్తూ వచ్చాడు. ఫైనల్గా చేయడానికి కంటెంట్ ఏమీ లేక తెలంగాణ డీజీపీ, ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ, నాగార్జున వీళ్ళందరికీ ఉగ్రవాదంలో స్కాములు ఉన్నాయి, ఉగ్రవాదులతో లింకులు ఉన్నాయి, బెట్టింగ్ యాప్స్ ముఠాతో లింకులు ఉన్నాయి, కోట్ల కోట్ల స్కామ్లు అంటూ వీడియోస్ చేశాడు. ఇదే అతను చేసిన చాలా పెద్ద తప్పు.
వీటన్నిటికీ ఆధారాలు లేవు. యూట్యూబర్స్ ప్రమోట్ చేశారు అంటే ఎస్ మేము పొరపాటులో చేశామని రీతు చౌదరి, విష్ణుప్రియ, భయ్యా సన్నీ యాదవ్ వీళ్ళందరూ ఒప్పుకున్నారు. కానీ పోలీసులందరికీ, తెలంగాణ పోలీసులందరికీ హెడ్ అయిన డీజీపీ గారు ఎలాంటి ఆధారాలు లేకుండా how it is possible? తిక్కరేగింది, కాటేయాలని చూస్తున్నారు. క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇండియాకి వస్తే చెక్కేస్తారు, కానీ ఆడు ఇండియాకి రాడు.